Anjaneyulu సన్మానం.
చిరు సన్మానం.
అందరికీ నమస్తే. నేను చాలా రోజుల తర్వాత మా కరీంనగర్ మిత్రులు, మా అశోక్ మేకప్ మ్యాన్, మా ఛాంబర్ మెంబర్, అలాగే డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ ఆంజనేయులు వారు జగిత్యాల అండ్ కరీంనగర్ జిల్లా ఆర్టిస్ట్ రవి గారు మా తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ మెంబర్. చాలా రోజుల నుంచి వాళ్ళు అంటే కార్డులు, మనం గోల్డ్ కార్డు ఇస్తున్నాము కొత్తగా, వాటి కోసం రావడం జరిగింది. అలాగే చాలా రోజుల తర్వాత వచ్చినామని మాకు శాలువ కప్పి సన్మానం చేస్తున్నారు. Thank you. మా దాదాపు 5-6 సంవత్సరాల నుంచి మన దాంట్లో మెంబర్లుగా ఉన్నారు. ఛాంబర్ ఉన్న సభ్యులందరికీ తప్పకుండా ఫ్యూచర్లో మంచి సపోర్ట్గా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాను. మేమైతే ప్రభుత్వం ద్వారా తప్పకుండా అందరికీ హౌసెస్ కావాలని కూడా కొట్లాడుతున్నాం. ఇక్కడ కొందరికి ఆల్రెడీ ఒక 1000 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన వారందరికీ ఇవ్వాలి, కావాలి అని ఆల్రెడీ సీఎం గారికి రిక్వెస్ట్ చేసి పెట్టి ఉన్నాము. గత ప్రభుత్వంలోనే పెట్టున్నాము. అది కదా అండర్ ప్రాసెస్లో ఉంది. ఏదో ఒక రోజు తప్పకుండా వస్తుంది. తప్పకుండా మన దాంట్లో ఉన్న మెంబర్స్ అందరికీ హౌసెస్ వచ్చే విధంగా సపోర్ట్ చేయాలనేది నా కృత నిశ్చయం. అలాగే ఈ మధ్యకాలంలో నేను ఖచ్చితంగా సినిమాలు చేస్తూ ఉన్నాను, రెగ్యులర్గా సినిమాలు చేస్తున్నాను. ఈ దీక్ష అనే ఒక మూవీ కంప్లీట్ అయింది. ఇంకొక సాంగ్ బ్యాలెన్స్ ఉంది. దాదాపుగా నిన్నటి వరకు కూడా రెగ్యులర్ షూటింగ్ చేసాం. నెక్స్ట్ త్వరలోనే 18 లాంగ్వేజ్లో వరల్డ్ రికార్డ్ కోసం ఓన్లీ మహిళలు తీసుకొని స్పోర్ట్స్ బేస్డ్ చేయాలని, మహిళా కబడ్డీ, ఉమెన్స్ కబడ్డీ అని ఒక మూవీ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ దానికి ఓపెనింగ్ ఉంటుంది. దాన్ని ఇప్పటికీ 18 లాంగ్వేజ్ చేసిన నిర్మాత మన దగ్గర ఎవరు లేరు. తప్పకుండా మనం చేయాలి అనే ఒక కృత నిశ్చయంతో చేస్తున్నాను. దాన్ని త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నాము. అవకాశం చాలామందికి మన దాంట్లో ఉన్న మెంబర్స్ అందరికీ అవకాశం ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. దానికి కూడా చాలామంది ఆర్టిస్టులు కావాలి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మా అశోక్ని కానీ, మా ఆంజనేయులు కానీ, రమేష్ రవిని కానీ కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళని కూడా తీసుకుంటాం. తప్పకుండా ఒక మంచి సినిమాని చేయాలనే ఒక కోరికతో ఉన్నాను. అలాగే ఈ సినిమాలో ఆల్రెడీ మంగిలి రెండు పాటలు రికార్డ్ చేశాను, మధుప్రియ రెండు పాటలు రికార్డ్ చేశాను, గీతామాధురి ఒక పాట చేశాను, తర్వాత శ్రావణి వారి ఒక పాట రికార్డ్ చేశాను. అన్నీ సూపర్ హిట్. ఆల్రెడీ మా ఛానల్లో పెడితే మిలియన్స్ వ్యూస్ ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీ హిట్ సాంగ్స్ కాబట్టి సినిమా తప్పకుండా హిట్ అవుతుందని నమ్మకం ఉంది. సబ్జెక్ట్ కూడా ఒక మంచి సబ్జెక్టు.
ఇప్పటిదాకా మహిళలది కబడ్డీ రాలేదు స్పోర్ట్స్ బేస్డ్, కాబట్టి దాన్ని చేయాలని డిసైడ్ అయ్యి ఇప్పటికే 1 hour discuss చేసినాం అందరం కలిసి. ప్రేక్షకులు కూడా ఇలాంటి మూవీస్ని ఆదరించాలి, సపోర్ట్ చేయాలి. Thank you, thank you everyone. నమస్తే.